Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts try dot com dealership కూడా ఇవ్వబడును.
కొన్నాళ్లుగా మీడియాలో సెన్సేషన్గా మారిన lavanya mastan sai అనే యూట్యూబర్ దగ్గర ఏకంగా మూడు వందల వీడియోలు ఉన్నాయంటూ అతని భండారాన్ని బయటపెట్టింది. హీరో raj tarun lavanya వివాదంలో మొదటి నుంచి వినిపిస్తున్న పేరు మస్తాన్ సాయి. lavanya నార్సింగ్ పోలీస్ స్టేషన్లో హీరో రాజ్ తరుణ్ మీద కంప్లైంట్ చేసినప్పటి నుంచి మస్తాన్ సాయి పేరు తెరపైకి వచ్చింది. వివాదం జరుగుతున్న నేపథ్యంలోనే రాజ్ తరుణ్ ఈ అమ్మాయికి మస్తాన్ సాయి అనే వ్యక్తితో ఎఫైర్ ఉందని, అతని మీద గుంటూరు పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టిందని ఆరోపించారు. అయితే మస్తాన్ సాయి మీద రాజ్ తరుణ్ కావాలనే కేసు పెట్టించాడని lavanya తిప్పికొట్టింది. పైగా మస్తాన్ సాయి తనకు బెస్ట్ ఫ్రెండ్ అంటూ మీడియా వేదికగా చెప్పింది. అంతలోనే మస్తాన్ సాయితో lavanya మాట్లాడిన ఆడియోలు బయటకు రావడంతో అవేవి తాను కావాలని మాట్లాడిన మాటలు కాదంటూ వివరణ ఇచ్చే ప్రయత్నం చేసింది.
yeah
We kiss each other, we sleep together, Sai.
Yeah Anvika, నాకు తెలిసే టైం లేట్ అయింది అంటే నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం. అరే నేను నువ్వు మొన్నటి వదిలేసి నేనేం చెప్పనులే అసలు అసలు నాకు అనాలని రావట్లా.
ఇప్పటి నుంచి అనుకో.
నాకు ఇంకా ఏ- ఇంకా నీతో నీతో కొన్ని కొన్ని డిస్కషన్స్ చేయాలనిపిస్తుంది నాకు. ఏది లైఫ్ గురించి, నా ఫ్యూచర్ థింగ్స్ గురించి నీతో డిస్కస్ చేయాలనిపిస్తుంది నాకు. అంత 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 నచ్చి అంత బాగుంది నాకు ఇప్పుడు. అది నేను చెప్పాను కదా, నేను రాగానే నువ్వు నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోయావు, నువ్వు ఇక్కడ లేవు, నేను ఒక్కడనే ఉన్నా. నాకు కావాలంటే నేను ఎవరో వాళ్ళు పిలుచుకున్న అమ్మాయిలని కాదు అబ్బాయిలని కానీ ఎవరో స్పెండ్ చేయొచ్చు కదా. కానీ నేను అప్పటి నుంచి సతమతం అయిపోతున్నా, ఆ పక్కన మిస్ అవుతున్నా, నీతో ఉంటే కొంచెం అలా నవ్వుతున్నా, ఏదో ఒక టాపిక్ ఏదో ఒకటో అసలు అలా అలా కూల్ సో గుడ్ అనిపిస్తుంది. అసలు ఇంటికి రాగానే అలా నాకు టేబుల్ మీద పక్కన వాటర్, అసలు ఏందిరా ఈ కేర్ ఏందిరా రే, ఏ- ఏం చేస్తావు అలా నాకు నాకు ఇలా నాకు అసలు ఆ ఫీల్ అంతా వస్తున్నాయి. ఈ వచ్చే లోపు నాకు మళ్ళీ నీతో నా చూడు నువ్వు నువ్వు ఇంత జరుగుతున్నాయి సరే, నేను నీ లైఫ్ లోకి రాను, నువ్వు నా లైఫ్ లోకి రాదు, ఇంకా నువ్వు ఎలానో నాకు ప్రామిస్ చేసావు కదా, నువ్వు ఇంకా నా జో నా విషయాలు కానీ నా కానీ బయట ఎత్తనని, ఇంకొక ఏ హెయిర్ తో కట్టు, నీ పన్ను చూసుకొని నా పన్ను చూసుకొని నేను అనలేక అనలేను. ఒకప్పుడైతే అసలు పక్కకి నీ పన్ను ఎక్కడితో కట్ అనేవండి. అసలు నాకు ఇప్పుడు ఆ మాట రావట్లా. ఏది చేసైనా ఎంతసేపు అయినా మాట్లాడి ఉం- ఉండాలని అలా అలా ఒక థాట్ అంతే.
అయితే తాజాగా మరోసారి lavanya వివాదం తెరపైకి వచ్చింది. స్వయంగా lavanya మస్తాన్ సాయిని అరెస్టు చేయించింది. వరలక్ష్మి టిఫిన్స్ కేసులో డ్రగ్స్ విషయమై ఇప్పటికే మస్తాన్ సాయి అరెస్ట్ అయ్యాడు. అలాగే lavanya కూడా అరెస్ట్ అయింది. ఈ డ్రగ్స్ కేసుల్లో ముఖ్యమైన వ్యక్తులకు సంబంధించిన ఫోటోలు, వీడియోలను రికార్డ్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. అలా మొత్తంగా దాదాపు మూడు వందల వీడియోలను మస్తాన్ సాయి ఒక హార్డ్ డిస్క్లో స్టోర్ చేయగా దాన్ని ఆమె పోలీసులకు అందించింది. మస్తాన్ సాయిని అరెస్టు చేయించింది.
ఇక తాజాగా ఈ వివాదంలో వరుస హిట్లు అందుకుంటున్న యంగ్ హీరో పేరు వినిపిస్తుంది. ఆ హీరో ప్రైవేట్ పార్టీలకు సంబంధించి కొన్ని కీలకమైన వీడియోలు, ఎంతోమంది మహిళల కాల్ రికార్డింగ్స్, వాళ్ళతో నగ్నంగా వీడియో కాల్స్ మాట్లాడిన వీడియోలు ఆ హార్డ్ డిస్క్లో ఉన్నట్టు చెబుతుంది. lavanya పైన అత్యాచారం చేస్తూ మస్తాన్ సాయి ఆ వీడియోను రికార్డ్ చేశాడని, తన వీడియోలు డిలీట్ చేయాలని అడగడంతో ఆమెపై అతను దాడి చేశాడని ఆమె ఆరోపిస్తుంది. అంతేకాకుండా డ్రగ్స్కు బానిస అయ్యే అమ్మాయిలను అతను లోబరుచుకున్నట్లుగా చెబుతోంది. నార్సింగ్ పోలీస్ స్టేషన్లో మస్తాన్ సాయి పైన కంప్లైంట్ చేసిన lavanya హార్డ్ డిస్క్ను పోలీసులకు ఇవ్వగా మస్తాన్ సాయిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.